సేమ్ ఇదే ఈయన అంటున్నాడు జిరాక్స్లు తుడుచుకోవడానికి పనికొస్తాయని అసభ్యంగా మాట్లాడుతున్నాడు కదా. అదిగో ఇదే మరి ఈ జనవరిలో ఎప్పుడో చేసుకున్నాడు వైజాగ్లో, దాని మీద వార్తలు కూడా వచ్చాయి. ఈయన కూడా వైజాగ్ మరి నచ్చినట్టుంది, అక్కడే బాగుంటుంది అని ఆస్తి అక్కడ కొన్నాడు, అంటే రాజధానికి అదే బాగుంటుంది అని అనుకున్నాడు కూడా వచ్చాయి. నెక్స్ట్ చూపించు ఆయన పేరు అవి, ఇది చేయించిన వాళ్ళు పంపి పని మూజీ మూజీ మూజీ. సో ఆయన ఏదో some form represented by Nandamuri Balakrishna. ఇది జనవరిలో జరిగింది, ట్రాన్సాక్షన్ జరిగింది, కోట్ల రూపాయలు పెట్టి ఆస్తి కొన్నాడు. చంద్రబాబు లెక్క ప్రకారం అది ఆయనది కాదు. ఇప్పుడు ఆ కాగితాలు తుడుచుకోవడానికి పనికొస్తాయి. తర్వాత ఇంకొకటి, ఇది ఎప్పుడు జరిగింది డేటు? ఈ సంవత్సరమే కదా, 24 ఫిబ్రవరి. ఫస్ట్ పేజ్ చూపించమ్మా, ఫస్ట్ పేజ్ చూపించు, ఫస్ట్ పేజ్ చూపించు. కొన్నవారు ఎవరు? రాయించుకున్నవారు. కిందికి రా. కొణిదెల pawan kalyan, కిందికి రా, కింద. ఇంకొంచెం ఎన్లార్జ్ చేయండి, ఎన్లార్జ్ చేయండి. ఇది pawan kalyan, ఈయన ఫిబ్రవరిలో కొన్నాడు. ఇప్పుడు 4-5 నెలలు, 4 నెలలు 5 నెలలు అవుతుంది కదా. ఏమైంది ఆస్తికి? మరి ఎవరన్నా పోయి జెండా పాతచ్చు, మీరే పోవచ్చు. ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాని ప్రకారము ఎవరైనా సరే పోయి ఆ ఆస్తిలో జెండా పాతచ్చు, ఎందుకంటే వాటికి విలువ లేదుగా. మరి అది కరెక్ట్ అయినా ఒప్పుకుంటారా? నిజంగా ఈ విలువ లేదంటే మరి ఆస్తులు కొంటున్నారు, ఇంకా తీస్తే దొరుకుతాయి. మొత్తం నాకు తెలిసి ఇప్పటికి లాస్ట్ మంత్ ఎప్పుడో చాలా ట్రాన్సాక్షన్స్ దండిగా జరిగాయన్నారు. I think ఎన్ని జరిగాయి? 62,93,982 ఇప్పటికి ఇష్యూ చేశారు. ఇన్ని ట్రాన్సాక్షన్స్ జరిగాయి. సరే, వాళ్ళందరూ ఎందుకు వీళ్ళ ల్యాండే? మరి వీళ్ళ లెక్క ప్రకారం అది వాళ్ళది కాదు. మరి ఎవరైనా పోయి జెండా పాతితే కాదంటే వదిలేస్తారా?
Land titling act చట్టానికి అసెంబ్లీలో మద్దతిచ్చిన టీడీపీ, వైఎస్ఆర్సీపీ కౌంటర్ అటాక్తో నాలుక మడతేసిన టీడీపీ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై పిల్లి మొగ్గలు, ఈ చట్టం గొప్పది అంటూ ఈనాడు కథనాలు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అసలు కథ, ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు? ఏపీలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన భూ హక్కు చట్టం వివాదాస్పదంగా మారింది. ఈ వ్యవహారం ఇప్పుడు ఎన్నికల వేళ రాజకీయంగా హై వోల్టేజ్ పెంచుతోంది. ఈ చట్టంపై ప్రతిపక్ష టీడీపీ జనసేన కూటమి పదే పదే భూములు పోతాయని, భూములపై హక్కులు కోల్పోతారని, భూముల అసలైన పత్రాలన్నీ ప్రభుత్వం దగ్గరే ఉంటాయని చెబుతున్నాయి. దీంతో ప్రజల్లో ఆందోళన పెరుగుతోంది. మరొక వైపు అధికార వైఎస్ఆర్సీపీ ఈ వాదనను కొట్టిపారేస్తోంది. ఈ చట్టం వల్లే భూములకు అసలైన రక్షణ హక్కులు వస్తాయని, భూముల విషయంలో అవకతవకలు, కబ్జాలు చేయడం వంటివి ఉండబోవని అంటోంది. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమిటి? దీన్ని ఎవరు రూపొందించారు? దీనివల్ల లాభమా నష్టమా? Let's watch the story. 2023లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఆంధ్రప్రదేశ్లో ఎంపిక చేసిన 16 రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. దీనిపై ఏపీ రిజిస్ట్రేషన్ కమిషనర్ ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే ఈ చట్టం కారణంగా తమ భూముల విషయంలో అధికారులు ఏవైనా తప్పులు చేస్తే బాధితులు కోర్టులకు కాకుండా అధికారుల దగ్గరికే వెళ్లాల్సి ఉంటుందని ప్రతిపక్షాలు వివాదానికి ఆజ్యం పోశాయి. నిజానికి ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. పారిశ్రామికవేత్తలు పెద్ద మొత్తంలో భూములను సేకరించాలనుకుంటే ఇబ్బందులు తలెత్తుతున్నాయనే ఉద్దేశంతో భూముల వివాదాలను కోర్టులకు కాకుండా ప్రభుత్వాలే పరిష్కరించేలా ఈ చట్టాన్ని తీసుకొచ్చిందని లాయర్లైతే అంటున్నారు. దీని కారణంగా భూ వివాదాల్ని ప్రభుత్వ పరిధిలోని టీఆర్ఓలు పరిష్కరిస్తారని ఈ చట్టం చెబుతోంది. కానీ ఇక్కడే సమస్యలు మొదలవుతాయని ప్రతిపక్ష పార్టీలు భగ్గుమంటున్నాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారం ఎప్పుడో బ్రిటిషర్ల కాలంలోని భూముల లెక్కలు కాకుండా ఇప్పుడు సరికొత్తగా భూములను లెక్కించి వాటికి సంబంధించి పూర్తి వివరాలతో సర్వ హక్కులు కల్పిస్తారు. అందువల్ల ఆ భూములు కబ్జా అయినా, వివాదాలు చెలరేగినా వాటిని పరిష్కరించే పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది.
ఈ చట్టం అమల్లోకి వస్తే 99% భూ వివాదాలు పరిష్కారం అవుతాయని చెబుతున్నారు. అలా అంటూనే ఈ చట్టాన్ని అమల్లోకి తెచ్చేది లేదని, దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన తర్వాత సాధ్యాసాధ్యాలను బట్టి రాష్ట్రంలో నిర్ణయం తీసుకుంటామని అంటున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ అడ్డంగా దొరికిపోయింది. 2019 జూలైలోనే అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై చర్చ కూడా జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ కూడా మాట్లాడారు. చట్టానికి మద్దతు కూడా తెలిపారు. గొప్ప ఆశయంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని కూడా ప్రశంసించారు. ఈ చట్టం మన దేశానికి కొత్తదే తప్ప 150 ఏళ్ల క్రితమే ఆస్ట్రేలియాలో తీసుకొచ్చారని చెప్పుకొచ్చారు ఆయన. అలాగే 2016లో రాజస్థాన్లో ఇలాంటి చట్టాన్ని ఆమోదించారని గుర్తు చేశారు.
ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need of the hour. Land title క్లియర్గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ అనేటువంటి స్కీమ్ని ప్రారంభించి అన్ని రాష్ట్రాలని కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష. కర్ణాటకలో భూమి పేరుతో ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లో ఉంది అధ్యక్ష. మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటి చెప్పారు అధ్యక్ష. ఇది మన దేశానికి కొత్త కావచ్చు, కానీ ఇది 1858వ సంవత్సరంలోనే ఆస్ట్రేలియాలో ఉంది అధ్యక్ష. ఇది Torrens system of land record land titling అనేటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే where state guarantees the title, ఇది దాదాపు 150 సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసే, మన దేశంలో కూడా రాజస్థాన్లో 2016లో ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇదే యాక్ట్ దాదాపు సిమిలర్గా ఉన్నటువంటి యాక్ట్ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ లేక ఇంకా వాళ్ళు కూడా పోయినట్టుగా కనపడడం లేదు అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. ఆచరణలో ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, ఎవరు చేపట్టినా కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటిది, చాలా కాంప్లికేషన్తో కూడుకున్నటువంటిది. అనేక చిక్కుల్ని తొలగించే ముందు ఈ ప్రభుత్వానికి చాలా టైం కూడా పడుతుంది అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. బట్ ఇది ఒక పాజిటివ్ హోప్గానే చూడాల్సినటువంటి తరుణం. ఒక పేద రైతుకో, ఒక సామాన్య కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్ తన దగ్గర డబ్బుంటే నిర్భయంగా వెళ్ళి కొనేటువంటి పరిస్థితిని కనిపించే దిశగా ఈ బిల్ అనేటువంటిది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇది 2 ఏళ్లలో అవుతుందా, 4 ఏళ్లు పడుతుందా, 5 ఏళ్లు పడుతుందా అనేటువంటిది పక్కన పెడితే తప్పకుండా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళేటువంటి బిల్లు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది అధ్యక్ష.
చట్టం చేయాలా లేదా? చట్టం చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఇంకా గట్టిగా. చట్టం చేయాలా లేదా? చట్టం చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
ఇంకా గట్టిగా. చేయకపోతే ఏం చేద్దాం? జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తారా లేదా? మీరు సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఇది పట్టాదారు పాసు పుస్తకం, ఇది పట్టాదారు పాసు పుస్తకం. దీనిపైన చూస్తే జగనన్న భూ హక్కు చట్టం. ఎవరిది భూమి? జగన్ తాత ఇచ్చాడా మీకు? వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు? వాళ్ళ అవ్వ ఇచ్చిందా మీకు? ఎవరిది భూమి? మీ భూమి మీద ఈ ఫోటో ఏంటయా? ఏం చేయాలి దీన్ని ఇప్పుడు? చించి చిత్తు కాగితం చేసి చెత్త బుట్టలో పారేయాలి.
అంతేకాదు, ప్రతిరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై భారీ కథనాల్ని ప్రచురిస్తున్నారు. అలాగే ఈ చట్టంపై చంద్రబాబు, pawan kalyan చేస్తున్న విమర్శల్ని బ్యానర్ హెడ్లైన్స్గా వేస్తోంది. సరిగ్గా ఇదే సమయంలో ఈటీవీ అన్నదాత కార్యక్రమంలో ల్యాండ్ టైటిలింగ్ గొప్పతనం గురించి గతంలో ప్రసారం చేసిన కథనం ఒకటి ఇప్పుడు బయటపడింది. ఈ నేపథ్యంలో టీడీపీ నేతలు ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. అప్పుడు రాష్ట్ర విభజన సమయంలో కూడా కేంద్రానికి అనుకూలంగా లేఖలు రాసి అదే కాంగ్రెస్పై విమర్శలు చేశారు చంద్రబాబు. ప్రత్యేక హోదాపై కూడా మాట మార్చి ప్యాకేజీకి ఒప్పుకున్నారు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తున్న బీజేపీతో అంటకాగుతూనే అదే చట్టంపై విమర్శలు చేస్తున్నారు చంద్రబాబు. అయితే అన్నదాత కార్యక్రమంలో ప్లే చేసిన వీడియో మీరు చూడాలంటే ఆ వీడియో ఇప్పుడు కనిపించదు. ఎందుకంటే పొలిటికల్గా దీనిపైన పెద్ద రచ్చ మొదలయ్యేసరికి 2014లో టీడీపీ మేనిఫెస్టోను వెబ్సైట్ నుంచి మాయం చేసినట్లుగా ఇప్పుడు ఆ వీడియోను డిలీట్ చేసేశారు. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై ముఖ్యంగా టీడీపీ ద్వంద్వ వైఖరి బట్టబయలు కావడంతో ప్రజలు చీకొడతారనే భయంతోనే ఇలా చేశారని వైఎస్ఆర్సీపీ అంటోంది. పైగా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో కూడా ఇప్పుడు ఈ చట్టం గురించి మొదటి పేజీలో కాకుండా ఎక్కడో లోపల పేజీల్లో తమకు అనుకూలమైన వారితో అభిప్రాయాలను మాత్రమే ప్రచురిస్తున్నారు. భూ వివాదాల్లో కోర్టులకు వెళ్లిన వాళ్లల్లో ఓడిన వారు కోర్టుల్లో ఏడిస్తే కేసు గెలిచిన వారు కోర్టుల బయట ఏడుస్తారనేది ఓ నానుడి. భూ వివాదాల్లో ఏళ్ల తరబడి కోర్టుల్లో సాగే విచారణ, అందుకు అయ్యే వ్యయం, చివరకు ఫలితం తేలేనాటికి మారిపోయే పరిస్థితులను ఈ నానుడి ఒక్క వాక్యంలో వివరిస్తుంది. అసలు ఇలా కోర్టుకు వెళ్లే అవసరమే లేకుండా భూముల వివాదాలు అన్నింటినీ పరిష్కరించి భూమిపై శాశ్వత హక్కు కల్పించడం, వివాదంలో ఉన్న వాటికి ప్రభుత్వమే బాధ్యత వహించడం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అసలు ఉద్దేశం.
ఇప్పుడున్న భూ రికార్డులే కొనసాగితే తరతరాలుగా ఉన్న భూ సమస్యలకు పరిష్కారం అయితే దొరకదు. వారసత్వంగాను వివాదాల్లో ఉన్న భూములని అప్పగించాల్సిన దుస్థితి. అందుకే సమగ్ర సర్వే నిర్వహించి అసలైన యజమానులు ఎవరూ తేల్చి వారికి ఆ భూమిపై శాశ్వత హక్కు కల్పిస్తారు. వివాదంలో లేని భూములకు సంబంధించి ప్రజలకు సంపూర్ణ హక్కులు కల్పిస్తారు. ఇలా అన్ని రకాలుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అతిపెద్ద భూ సంస్కరణగా నిలవబోతుందనేది అక్షర సత్యం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ, జనసేన నానా రాద్ధాంతం చేస్తున్నాయి. కానీ అసలు ఈ చట్టం తెచ్చింది ఆ పార్టీలతో కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు నీతి ఆయోగ్ మార్గదర్శకాలు అందిస్తే 3 ఏళ్ల క్రితం కేంద్రం ఆమోదించింది. ఆ తర్వాత ఈ చట్టాన్ని పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో ముసాయిదా చట్టాన్ని రూపొందించి భూముల రీసర్వే చేపట్టింది. అన్ని రాష్ట్రాలు అమలు చేస్తేనే ఏపీలోనూ ఈ చట్టాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం అయితే చెబుతోంది. అయినా సరే ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయి. ఒకవేళ ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితో చంద్రబాబు యూటర్న్ తీసుకుని ఈ చట్టాన్ని అమలు చేసే అవకాశమే ఎక్కువగా కనబడుతుంది. భూములు లాగేసుకుంటారు అని ఇంతగా రాద్ధాంతం చేస్తున్న చంద్రబాబు యూటర్న్ తీసుకుని ప్రజలకు సమాధానం చెప్పాల్సిందే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయాలన్న ఆలోచన కేంద్రంలోని ప్రభుత్వాలకు ఇప్పుడు కొత్తగా కలిగిందైతే కాదు. 1989లోని ప్రణాళికా సంఘం ఈ చట్టం అమలుకు సిఫారసు చేసింది. 2008, 2011, 2015, 2019లలో 4 సార్లు కేంద్ర ప్రభుత్వాలు ముసాయిదా చట్టాన్ని రాష్ట్రాలకు పంపాయి. 2019లో నీతి ఆయోగ్ కొత్త ముసాయిదా పంపించింది. ఏదేమైనా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ప్రతిపక్షాలు చేస్తున్న వాదనలతో ప్రజల్లో ఆందోళన పెరిగిందనే మాట వాస్తవం. దీంతో ప్రస్తుతానికి ఈ చట్టం తేవట్లేదని, అదే సమయంలో ఇది ఒక గొప్ప సంస్కరణ అని అంటోంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. దీంతో ఈ చట్టం ఇప్పుడు ఏపీలో పెద్ద చర్చగా మారింది. పాలక ప్రతిపక్షాలు తమదైన వాదనలు వినిపిస్తున్నాయి. ఇది ఎన్నికల్లో ఖచ్చితంగా తీవ్ర ప్రభావం చూపుతుందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి.
కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. అదే మాదిరిగా జరుగుతా ఉంది, అదే మాదిరిగా దుష్ప్రచారంలో భాగంగా జరుగుతా ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతా ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు, మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు. ఈరోజు అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం. మీ భూములు 100 సంవత్సరాల కిందట సర్వే జరిగింది, బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగింది. దాని తర్వాత ఏ ఒక్కడు కూడా సర్వే చేసిన పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా 15,000 గ్రామ సచివాలయాలలో 15,000 సర్వేలను పెట్టించి ఏ ఒక్కరు కూడా ఎప్పుడూ సర్వే చేసిన పరిస్థితులే లేవు. ఆ పరిస్థితులు లేక భూములన్నీ కూడా సబ్ డివిజన్ జరక్క, భూముల కొలతలన్నీ కూడా సరిగ్గా లేక అమ్ముకునేదానికి కొనేదానికి ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితులలో ప్రజలందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూ, రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్లకు డబ్బులు ఇచ్చుకుంటూ ఇబ్బందులు పడతా ఉన్నారు అని చెప్పి ఈ పరిస్థితిని మార్చాలి అని ప్రతి ఒక్కరి భూమి మీద కూడా వాళ్లకు సంపూర్ణ హక్కులు ఇవ్వాలి అని మొట్టమొదటిసారిగా 100 సంవత్సరాల కిందన జరిగిన సర్వేను మళ్లీ రీసర్వే ప్రతి గ్రామంలోనూ చేయించి వాళ్ళ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకి ఇచ్చేదానికి బౌండరీస్ నాటించి రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసి ఆ పత్రాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ ఆ రైతన్నలకు వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం జరుగుతా ఉంది. అంటే ఇంత గొప్ప కార్యక్రమానికి చేతనైతే మద్దతు పలకాలి, కానీ దాని మీద కూడా లేనిపోని దుష్ప్రచారాలు ఇవాళ జరుగుతా ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. అదే మాదిరిగా నిన్ననే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
భూమి తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి అంట ఇవన్నీ చేస్తున్నట్ట. చేతకాని దద్దమ్మలై ఏనాడు రైతులకు ప్రయోజనం ఇచ్చే పని ఒక్కటి చేపట్టలేక ఎంతసేపు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం రాజధానిని తగలబడి 5 సంవత్సరాలు తగలబెట్టిన మీరు 5 సంవత్సరాలు నిరంతరం భూమి రైతులు వారి ప్రయోజనాలు అనేది వైపు పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి పొంతనా అని అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి భూమి తీసుకున్నాడా, భూమి హక్కుల్ని ప్రజలకు ఇచ్చినాడా? ఒకసారి మీరు చూడండి. ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 75 సంవత్సరాల్లో పంపిణీ చేసినటువంటి భూమి 26 లక్షలుంటే ఆ భూమిని సర్వహక్కులు భూమి ఇచ్చినటువంటి నిరుపేదలకు ఇవ్వాలని చట్టాన్ని సవరణ చేసి ఆ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పేదలకు భూమి హక్కులన్నీ ఇచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి భూమి తీసుకున్నట్లాగా నీకు కనిపిస్తున్నాడా? స్వాతంత్రం వచ్చి ఇప్పటి వరకు ఇల్లు కనీసం లేదని బాధపడుతున్నటువంటి పేదలకి 12,800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూమి కొని 31 లక్షల మందికి హౌస్ సైట్స్ ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే అతను బీదల దగ్గర నుంచి భూమి తీసుకుని వచ్చిన నీకు కనిపిస్తున్నాడా? బ్రిటిషర్స్ సర్వే చేసినప్పుడు చుక్కల భూములను విడిచిపెట్టినటువంటి అయోమయంగా ఉన్నటువంటి 3 లక్షల ఎకరాల భూమి చట్టాన్ని సవరణ చేసి డాటెడ్ ల్యాండ్స్ అన్నిన్ను ఆ సాగులో ఉన్నటువంటి రైతులకు ఇచ్చేటువంటి చట్టాన్ని తెచ్చి ఇచ్చే కార్యక్రమం ఈ 5 సంవత్సరాల్లో జరిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి నీకు భూములు తీసుకున్నట్లా కనిపిస్తున్నాడా? అబద్ధాల కోర్లు, మీరు ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారో, ఎంత తెలివి తక్కువ మాట్లాడుతున్నారో, నవ్వుకుంటున్నారు మీ తాలూ చర్యలకి. అంటే ఏమీ చేయడానికి లేక, ఏది విమర్శించడానికి లేక ఇలాంటి అబద్ధపు ప్రచారాలతో ఎన్నికలను గడిపేద్దాం అనుకుంటున్నారా? సాధ్యం కాదని మనం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో సోషల్ మీడియా ఉంది, మీ దగ్గర ఛానల్స్ 4 ఉండొచ్చు, కానీ లక్షలాది కోట్లాది ఛానల్స్ ప్రజల చేతుల్లో ఉన్నాయని ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఏ సీనియర్ అడ్వకేట్ నేను అడగమనండి, చట్టం మేము తెచ్చిందా, బీజేపీ ప్రభుత్వం సజెస్ట్ చేసిందా? చట్టం మేము అమలు చేస్తున్నామా ఈ రాష్ట్రంలో? లేదని మీకు 10 సార్లు చెప్పలేదా? కోర్టులో కావాలంటే కోర్టులో కూడా ప్రభుత్వం తరఫున మా న్యాయవాదులు వివరించలేదా? దేశమంతా కాన్సెస్ వచ్చిన తర్వాతే చేస్తామన్న మాట చెప్పలేదా? మీరేనాడు ఒక పేదవాడికి, ఒక రైతుకి ప్రయోజనం అయ్యే పని ఎప్పుడైనా నువ్వు చేసావా? వాళ్ళందరి మీద వ్యాపారం చేయాలని మీరు చూశారు. వాళ్ళ భూములు తీసుకొని రాజధానిని ఒక వ్యాపార కేంద్రంగా, రియల్ ఎస్టేట్ వ్యాపారంగా చేయాలని మీరు ప్రయత్నం చేశారు. మీకు జగన్మోహన్ రెడ్డికి లెక్క అని అడుగుతున్నాను. నువ్వు వ్యాపారం చేయాలని చూస్తే దాంట్లోనే 5 లక్షల మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి వాడు భూములు తీసుకున్నవాడు అవుతాడా? మీ ఆలోచనలు, మీ ఆరోపణలకు ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నాను నేను.
For more interesting updates, do like, share and subscribe to Volga News.